తిథులు 15. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. పాడ్యమి పోలు పాడ్యమి అంటారు కదా, అది పోలి పాడ్యమి. ఆ పాడ్యమి. విధియ అంటే తెలియదు. తది అంటే అట్ల తది అంటారు కదా, అట్ల తదియ. చవితి వినాయక చవితి, నాగుల చవితి అది. పంచమి, షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి అంటారు, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి. సప్తమి రథసప్తమి, అష్టమి దుర్గా అష్టమి అంటారు. నవమి శ్రీరామ నవమి అంటారు. దశమి విజయదశమి అంటారు, దసరా. ఏకాదశి భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఇలా ఏకాదశులు వస్తుంటాయి. ద్వాదశి చిలుకల ద్వాదశి అంటారు. త్రయోదశి శని త్రయోదశి, చతుర్దశి నరక చతుర్దశి, అమావాస్య దీపావళి అమావాస్య, ఇలా అన్నమాట. తిథులంటే ఇవి. నచ్చితే లైక్ చేయండి, నేర్చుకోండి ఇవన్నీ. తెలుగు రాని వాళ్ళకి నేర్పించండి, నేర్చుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.